పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని ఉన్న పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ స్పష్టం చేశారు. యాభై ఎనిమిదవ వార్డు శ్రీహరిపురంలోని ward corporator Gulikindala Lavanya, booth convener Gondesi Peda Satyanarayana Reddy ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలోని పలు వార్డుల్లో ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లుగా గుర్తు చేశారు. ఎమ్మెల్యే కాకముందే అభివృద్ధి చేసిన తనకు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే ఎంతో అభివృద్ధి చేపడతానని చెప్పారు. సొంత నిధులతో పెన్షన్లు, పేద విద్యార్థులకు చదువులు నిమిత్తం ఆర్థిక సహాయం, అలాగే నిరుపేదలకు వైద్య సాయం అందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రజలంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనకు మద్దతు తెలపాలని కోరారు. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో వైసీపీ సత్తా చూపిద్దామని పిలుపునిచ్చారు. వార్డు పరిధిలోని విస్తృతంగా ప్రచారం నిర్వహించిన ఆడారికి అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు. సాదర స్వాగతం పలికిన ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కారం చూపుతానన్నారు. ప్రజలతో కాసేపు ముచ్చటిస్తున్న ఆయనకు జనం జయ జయ ధ్వనాలు పలుకుతున్నారు. ప్రచార కార్యక్రమంలో అనంతరం ఉదయం తొమ్మిది గంటలకు అరవై రెండవ వార్డు త్రినాథపురం గ్రామంలోని నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ సంపాదకులు కొయిలాడ పరశురాం మంచినీటి ఆర్వో వాటర్ ప్లాంట్ను ఆడారి ఆనంద్ కుమార్ కు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంపీగా రెండు ఓట్లు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ. రెండు కూడా ఫ్యాన్ అవకాశం పోటీ చేస్తున్నారంటే ఒక అవకాశం ఇవ్వండి. అమ్మా, రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు కూడా ఫ్యాన్ గుర్తు, ఎమ్మెల్యే ఎంపీ రెండు కూడా.
కంప్లీట్.
బాగున్నారమ్మా? అమ్మా, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా ఆడారి ఆనంద్ కుమార్ నా పేరు. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా. మీ రెండు ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి, ఎంపీ ఎమ్మెల్యే. నమస్తే అమ్మా, నా పేరు ఆడారి ఆనంద్ కుమార్ అమ్మా. ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా. రెండు ఓట్లు ఉంటాయమ్మా. మీ ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరికి ఓట్లు.